ఒకప్పుడు కాలం లేదు, దిక్కులు లేవు, ఆకాశం లేదు, భూమి లేదు. ఉన్నదంతా అనంతమైన అఖండమైన శూన్యం. సృష్టి తయారవడానికి ముందున్న అస్తిత్వం ఈ శూన్యం. అప్పటికి ఉంది లేదు అనే మాటలకు కూడా అందని స్థితి. ఈ శూన్యమే నిజానికి అప్పటి పరిపూర్ణత. ఆ శూన్య గర్భంలో ఆదిపురుషుడు శ్రీమహావిష్ణువు పవళించి ఉన్నాడు. ఆయన కన్నులు మూసి ఉన్నాయి. లోపల జరుగుతున్న సృష్టి స్థితి లయల రహస్యం ఆయన ఒక్కరికే తెలుసు. ఆయన ఊపిరి ఈ అనంత శూన్యానికి లయబద్ధమైన శ్వాస. సమయం ఆసన్నమైంది. యుగాల నిరీక్షణకు తెరపడింది. పవళించి ఉన్న ఆ ఆదిదేవుడి నాభి నుండి సృష్టి అనే బీజం మొలకెత్తింది. ఆ పద్మమే సమస్త లోకాలకు ఆధారమైన మొదటి కేంద్రం. ఈ పద్మం సృష్టి అనే ఒక గొప్ప రహస్యానికి తెరలేపడానికి సిద్ధంగా ఉంది. ఆయనే సృష్టికర్తయైన బ్రహ్మ. తన మూనాన్ని తెలుసుకున్న బ్రహ్మదేవుడు ఇక ఆలస్యం చేయలేదు. తన జ్ఞానం, మహావిష్ణువు అనుగ్రహంతో సృష్టి అనే మహాకార్యాన్ని ప్రారంభించాడు. మొదట కాలం, తరువాత పంచభూతాలు, దిక్కులు, లోకాలు అన్నీ ఆయన సంకల్పం నుండి ఉద్భవించాయి. ఈ అనంత సృష్టి కేవలం ఒక ఆరంభం మాత్రమే. కానీ ఈ సృష్టికి ఒక లయముంది, ఒక ధర్మముంది, ఒక పరీక్ష ఉంది. ఆ ధర్మాన్ని నిలబెట్టడానికి, ఆ లయాన్ని పూర్తి చెయ్యడానికి ఎవరు వస్తారు? అసలా పరీక్ష ఏమిటి? బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాలనుకున్నప్పుడు తన సంకల్పం ద్వారా ముందుగా సనకాదులను సృష్టించాడు. వీరు మొత్తం నలుగురు: సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు. బ్రహ్మ మనస్సునందు జ్ఞానంనందు పుట్టారు. అందుకే వీరు బ్రహ్మ మానసపుత్రులుగా ప్రసిద్ధి చెందారు. బ్రహ్మదేవుడు వీరిని సృష్టిని వృద్ధి చేయండి, సంతానాన్ని కనండి అని ఆదేశించాడు. అయితే సనకాదులు తమ తండ్రి కోరికను నిరాకరించారు.
వీరు బాల్య రూపంలోనే ఉంటారు. అంటే చిన్న పిల్లల రూపంలో ఉంటారు. ఎందుకంటే వీరు మాయా, కామ, క్రోధ, లోభ, మోహ, మాత్సర్యాలు లాంటి వాటిని పూర్తిగా దాటిపోయారు. అందువల్ల వీరికి శరీర వృద్ధి అవసరం లేదు. వీరి శరీరాలు దివ్యమైన, జ్ఞానస్వరూపమైన, కాలాతీతమైన రూపంలో ఉంటాయి. అంటే వయసు పెరగదు, శరీరం పెరగదు. వీరు ఎప్పటికీ చిన్న వయసు బాలకుల్లా కనిపిస్తారు. కాని వారి జ్ఞానం అనంతమైనది. సనకాదులు సృష్టికి తొలి దశలోనే వైరాగ్యాన్ని, జ్ఞానమార్గాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప ఋషులు. వీరి వల్లే పితృదేవతలు, ఇతర ప్రజాపతులు సృష్టి కార్యంలో ముందుకు వెళ్లాల్సి వచ్చింది. వీరు సృష్టిని పెంచడానికి నిరాకరించడంతో బ్రహ్మకు కోపం వచ్చింది. ఆ కోపం మరియు సంకల్పం నుంచే మిగిలిన ప్రజాపతులు, అంటే సృష్టిని ముందుకు నడిపించే శక్తులు ఉద్భవించారు. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ 14 మంది ప్రజాపతులను సృష్టించారు. వారు ఎవరంటే మరీచి, అత్రి, అంగిరస, పులహ, పులస్త్య, క్రతువు, భృగు, వశిష్ఠ, దక్ష, నారద, కర్దమ, ధర్మ, కపిల, రుచ. ఈ 14 మందిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వీరి వల్లే మన కథ ముందుకు వెళ్లబోతోంది. ఈ 14 మందిలో సప్త ఋషులుగా పిలువబడ్డవారు కూడా ఉన్నారు. వీరు బ్రహ్మ శరీర అవయవాల నుండి జన్మించారు. మొదటిగా బ్రహ్మ మనస్సు నుండి మరీచి మహర్షి, బ్రహ్మ కళ్ల నుండి అత్రి మహర్షి, బ్రహ్మ ముక్కు నుండి అంగీరస మహర్షి, బ్రహ్మ చెవుల నుండి పులస్త్య మహర్షి, బ్రహ్మ నాభి నుండి పులహా మహర్షి, బ్రహ్మ చేతుల నుండి క్రతు మహర్షి, బ్రహ్మ ప్రాణం నుండి వశిష్ఠ మహర్షి జన్మించారు.
బ్రహ్మ నుండి వచ్చిన ఈ ప్రజాపతులు సృష్టి కోసం ఏం చేశారు? వీరి రాక వల్ల సృష్టిలో ఎలాంటి మార్పులు వచ్చాయి? సృష్టి ప్రారంభానికి వీరు ఏం చేశారు? బ్రహ్మ అనుకున్నది జరిగిందా లేదా అని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.